వారణాసి సినిమాకి సంబంధించినటువంటి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. వారణాసి సినిమా డిజిటల్ రైట్స్ 1000 కోట్లకు పైగా అమ్ముడు పోయినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో సూపర్ స్టార్ mahesh babu హీరోగా, ప్రియాంక చోప్రా హీరోయిన్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రమే వారణాసి.
నమస్తే అండి.
ఈ వారణాసి సినిమాకి సంబంధించినటువంటి బిగ్గెస్ట్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. అదేంటంటే ఈ వారణాసి సినిమాకి సంబంధించినటువంటి డిజిటల్ రైట్స్ 1000 కోట్లకు పైగా అమ్ముడు పోయినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందంటారు?
అంటే ఓటీటీ రైట్స్ 650 కోట్లకు అడిగారని తెలుస్తోందండి. అంతకుముందు మీకు హైయెస్ట్ చూసుకుంటే కల్కి సినిమాకి 360 కోట్లు ఎంతో కదా. సో 650 కోట్లు కూడా సున్నితంగా rajamouli తిరస్కరించారు అన్నట్టుగా ఒక టాక్ వచ్చింది. అయితే 650 కోట్లు ఎక్కువే కదా అని అందరూ అనుకుంటున్నారు. 650 కోట్లు కూడా సరిపోవట్లేదా rajamouli కి అని. ఎందుకంటే ఇప్పుడు థియేట్రికల్ రైట్స్ చూసుకున్నా, ఓటీటీ చూసుకున్నా, లేదు శాటిలైట్ రైట్స్ చూసుకున్నా అన్నీ కలిపి 650 కోట్లు ఎక్కువే. అయితే
సినిమా బడ్జెటే 1000 కోట్లు కదండి.
ఒక్క నిమిషం అదే వస్తున్నా. 1200 కోట్ల దాకా ఈ సినిమా బడ్జెట్ అన్నారు. ఎగ్జాక్ట్ మనకు తెలీదు, 1200 దాకా అన్నారు. 1000 నుంచి 1200 వేసుకోండి. అయితే ఇప్పుడు మీరు బడ్జెట్ పెట్టారని శాటిలైట్ రైట్స్ అంత కొనుక్కోవాలా? ఇప్పుడు సినిమా వేరు, శాటిలైట్ రైట్స్ వేరు కదా, అంటే మామూలుగా మనం మాట్లాడుకుంటే. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమనిపిస్తుందంటే మనకి rajamouli ఒక తెలుగు సినిమాని ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి ఒక బాహుబలితో అసలు సినిమా అంటే ఇది, సినిమా స్టేచర్ అంటే ఇది అని.
ఎగ్జాక్ట్లీ. అంటే ప్రపంచ సినిమాలో తెలుగు సినిమా అనేది సముద్రంలో ఆవగింజంత మాత్రమే ఉండేది గతంలో. కానీ బాహుబలి సినిమా ద్వారా తెలుగు చిత్రసీమ ఖ్యాతిని ఎల్లలు దాటించారన్నట్లుగా నిజంగా ఆయన కొనియాడారు. ఆ పని చేసింది కూడా ఆయనే.
కరెక్ట్.
అంటే 1000-1200 కోట్ల రూపాయలు పెట్టి ఒక సినిమాని తెరకెక్కించి లాస్ట్కి ఏ ప్రొడ్యూసర్ కూడా ఆ సినిమా రైట్స్ని అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయరు కదా.
అది కరెక్ట్ అండి. ఇప్పుడు సినిమా రైట్స్ వేరు, ఇది ఓటీటీ వేరు కదా. ఇప్పుడు ఓటీటీకి అంత ఇచ్చి ఎలా కొంటారు ఎవరైనా, అసలు మనం ఊహించటానికి నేను అనేది. తర్వాత అంటే నా స్థాయి ఇది కాబట్టి ఓటీటీ కూడా నా స్థాయికి తగ్గట్టు 1200 కోట్లు కావాలనుకుంటున్నారా ఆయన, లేదు 1000 కోట్లైనా రావాలనుకుంటున్నారా అని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇది ఇంకా సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా ఏడాది టైం ఉంది ఒకటి. రెండోది టైటిల్ it self, మీరు వారణాసి అనే ఆ టైటిల్కే ఒక క్రేజ్ ఏర్పడింది చెప్పాలంటే. ఆ వైబ్స్ వల్ల కూడా దీని మీద అంచనాలు పెరుగుతున్నాయా అంటే సినిమా ఎలాగా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఈలోగా ఈ శాటిలైట్ రైట్స్ కావచ్చు, లేదు ఓటీటీ కావచ్చు, థియేట్రికల్ రైట్స్ ఇవన్నీ కలిపి 650 కోట్లు చాలా తక్కువనే rajamouli అనుకుంటున్నారా అనేది అందరూ అనుకుంటున్నమాట. సో ఇంకా టైం ఉంది కాబట్టి అప్పటికి వాళ్ళే దిగొస్తారు, 1000 కోట్లైనా కొంటారు, 1200 కోట్లైనా కొంటారు అని అనుకుంటున్నారా? ప్లస్ ఎవరికి వాళ్ళు ఓ రుమాలేసి ఉందాము అని అనుకున్నారా? ఇప్పుడు ముందు నేను వచ్చాను అని అంటే, కానీ rajamouli అనొచ్చు కదా, ఇప్పుడు మీకు రాయబారంలో ముందుగా వచ్చితి నేను మునుముందుగా చూచితి అర్జునుని అంటాడు కదా కృష్ణుడు. అట్లాగా వీళ్ళు ఓటీటీ రైట్స్ మీరు అడిగారమ్మా, కానీ నాకు వీళ్ళు ఎక్కువ ఇస్తా అన్నారని ఆయన అంటారా? మనకు తెలియదు ఏం జరగబోతోందో. ఏది ఏమైనా ఇవాళ ఓటీటీ కావచ్చు, శాటిలైట్ లేకపోతే థియేట్రికల్ రైట్స్ అనేవి ఇంత పలుకుతున్నాయి అంటే తెలుగు సినిమా స్థాయి ఏ రేంజ్కి వెళ్ళింది అనేది, అంటే ప్రజలు అంత ఇదిగా ఆదరిస్తున్నారా? కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇటీవల కాలంలో ఐబొమ్మ రవిని ఎప్పుడైతే పట్టుకున్నారో, ఐబొమ్మ రవి వల్ల అంటే సాధారణ ప్రజానీకం, ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వీళ్ళందరూ కూడా మేము సినిమా చూడగలిగాము, రేట్లు ఇంత పెరిగిపోయాయి కాబట్టి మేము ఐబొమ్మ రవిని మేము అతన్ని చెడ్డవాడు అనుకోవట్లేదు, అతన్ని మీరు అరెస్ట్ చేయొద్దు అని గగ్గోలు పెట్టారు మనకు తెలిసి. ఇక్కడ ఒక చిన్న లాజిక్ నాకేమనిపిస్తుందంటే, ఇప్పుడు సినిమా ఏ రకంగా వెళ్తుందో తెలియదు, ఎంతమంది థియేటర్కి వెళ్ళి చూస్తారో తెలియదు, కాబట్టి అక్కడ వచ్చే ఆ లాస్ని ఇక్కడ పూడ్చాలనుకుంటున్నారా? అంటే ఓటీటీ రైట్స్ ఎక్కువ వచ్చాయనుకోండి, మీకు అక్కడ ఒకవేళ తక్కువ వచ్చినా అంటే సినిమా లాభాల్లో ఇది కవర్ అయిపోతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రజల నాడి మనకు తెలియదు, ప్రజలు థియేటర్కి వెళ్ళి చూస్తారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, చూడొచ్చు, రెండూ జరుగుతాయి. అందుకని ఆ రకంగా ఏమన్నా rajamouli ఆలోచిస్తున్నారా? ఇప్పుడు ఇంత గొడవలు జరిగాయి కాబట్టి ఈ ఐబొమ్మ విషయంలో, ఇప్పుడు ఐబొమ్మ లేదు కాబట్టి ప్రజలు థియేటర్కి వచ్చి చూస్తారా రేట్లు ఎక్కువ పెడితే?
ఓకే.
ఇప్పుడు ఎలాగా రేట్లు ఎక్కువ పెడతారు, అది కూడా ఒక మైనస్సే. ఇప్పుడు మీరు బాగుపడడం కోసం ప్రజల మీద రుద్దుతా ఉంటే ఎట్లా? దాని మీద కూడా కాంట్రవర్సీ ఉంది కదా. సో ఈ నేపథ్యాలన్నింటిలో ఆ రీజన్ కోసమనే ఈయన ఇప్పుడు 1000 కోట్లైనా 1200 కోట్లైనా నా సినిమా అమ్ముతానంటున్నారా? అంటే ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుందండి, 1200 కోట్లు 1000 కోట్లు అంటే తర్వాత లాభాలు ఎలాగా మిగులుతాయి మీకు, సో మీరు సేఫ్లో ఉంటారు కదా. ఇంకొకటి, ఇప్పుడు కార్తికేయ వాళ్ళ కొడుకు కూడా ఒక నిర్మాత, అందుకని అన్ని రకాలుగా వాళ్ళు ఆలోచించుకున్నారా అని ఒక సందేహం మనకి.
ఓకే.
సో మొత్తం మీద వారణాసి ఓటీటీ రైట్స్ ఎంతకు అమ్ముడుపోతాయి అనేది కొంచెం వేచి చూడాలి.
థియేట్రికల్ రైట్స్ అయితే ఖచ్చితంగా ఎవరు ఊహించని స్థాయిలో అమ్ముడు పోతాయి అదైతే, ఎందుకంటే ఆ రకంగా దర్శక ధీరుడు rajamouli గారు ఆ సినిమాకి హైప్ చేస్తారు, అంటే మార్కెటింగ్ కూడా తెచ్చుకుంటారు ఆయన. సో డిజిటల్ రైట్స్ కూడా నిజంగా మీరు అన్నట్లుగా 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తే బాగుండు అన్నట్లుగా ఆయన ఆలోచిస్తున్నారేమో, అందుకే సున్నితంగా ఈ 650 కోట్ల రూపాయల డీల్ని ఆయన తిరస్కరించుండొచ్చేమో.
కరెక్ట్ ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు లాభం లేని చెట్టు వలదని పోవడని. సో మొత్తం మీద మనం ఏమనుకోవాలంటే ఎక్కడికక్కడ సేఫ్ జోన్ చూసుకుంటున్నారు ఇప్పుడు. See, you cannot say that okay థియేటర్లో ప్రజలు చూసేస్తారని అనుకోలేరు కదా, అందుకోసం కూడా ఆ రకంగా జరగచ్చు. సో చూద్దాం ఏం జరుగుతుందో.
ఈ వారణాసి సినిమాకి సంబంధించి టైటిల్ రివీల్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఎస్ఎస్ rajamouli గారు మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలు అయితే ఉన్నాయో అవి వివాదాలకి దారితీశాయి. దాంతోపాటుగా అదే కార్యక్రమంలో భాగంగా సూపర్ స్టార్ mahesh babu గారు వృషభం మీద ఎక్కి త్రిశూలం పెట్టుకొని వచ్చేదాన్ని కూడా కొంతమంది తప్పుపట్టారు. సో అప్పటి నుంచి సినిమాకి కొంచెం హైప్ అయితే అయింది ఆ వివాదాల కారణంగా. సో ఖచ్చితంగా థియేట్రికల్ రైట్లు కానీ ఇటు డిజిటల్ రైట్స్ కానీ విపరీతంగా వచ్చేటువంటి అవకాశం ఉందంటారా ఆ హైప్ ద్వారా?
అంటే హైపు మన ఇది రెండు రకాలుగా మీరు అన్నట్టుగా ఉంది. ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్. మీరు అన్నట్టుగా వృషభాన్ని ఎక్కి ఒక త్రిశూలం పట్టుకుని mahesh babu మామూలు అటైర్లో రావడం అనేది చాలామందికి నచ్చల. అంటే నువ్వేమైనా శివుడివా, శివుడు అంశలో వచ్చావా అన్నట్టుగా, నువ్వు శివుడు కాదు కదా ఆ రకంగా ఎందుకు వచ్చావు. ఇంకొక రకంగా అది ప్లస్ కూడా అయ్యే ఇది ఉంది. ప్లస్ ఇందాక మనం చెప్పుకున్నట్టు టైటిల్ it self ఒక ప్లస్ పాయింట్.
ఓకే
తర్వాత శివుడు, ఆంజనేయుడు, రామాయణం కథ అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నాయి కాబట్టి కొంచెం పౌరాణిక టచ్ ఉంది కాబట్టి ఈ సినిమాకి ఎక్కువ మీరంటే థియేట్రికల్ ఇది కావచ్చు, మరొకటి కావచ్చు, బాగా వస్తాయా. అయితే నేను దేవుణ్ణి అంతగా నమ్మను అన్నారు కాబట్టి rajamouli ఆ కాంట్రవర్సీగా ఆయన ఇంకా సమాధానం చెప్పలేదు, ఎక్కడా కూడా క్షమాపణ కూడా చెప్పలేదు కాబట్టి అది ఒక మైనస్ అవుతుందా. ఎందుకంటే విహెచ్పి మండిపడుతోంది, హిందూ సంఘాలన్నీ మండిపడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఏమంటారు. సో ఇంకా టైం ఉంది కాబట్టి ఆ టైంకి ఏ రకమైన గొడవలు వస్తాయి, ఆ గొడవల కారణంగా ప్రజలు ఒకవేళ థియేటర్కి రాకపోతే అనుకుందాం. మనం ఏది చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు. రాకపోతే ఓటీటీ ద్వారా దాన్ని కవర్ చేసుకుందాం అనుకున్నారా ఇందాక మనం అనుకున్నట్టుగా.
ఓకే
సో చాలా లాంగ్ ప్లాన్ తోటే ఆయన ఈ రకంగా ఆలోచించి ఉండొచ్చు, లేదా దూరదృష్టితో ఆలోచించి ఉండొచ్చు అని అందరూ అనుకుంటున్నారు.
ఓకే అండి, thank you so much.
Thank you.